Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట వరలక్ష్మి వ్రతం పూర్తవడంతో రాజమణిహారాన్ని అమ్మవారిని ఉపేంద్రకిచ్చి పంపిస్తూ ఉండగా ప్రేమ్ వచ్చి తనని గుద్దుతారు. ఒక్కసారిగా రాజమణిహారం కింద పడుతుంది కదా, దాన్ని తీసుకొని రమాదేవి చూసేసరికి అది నకిలీదని తెలుసుకుంటుంది. ఉపేంద్ర, ఈ రాజమణిహారం నకిలీది అనగానే, అమ్మ ఇప్పుడే కదా అమ్మవారి మెడలో వేశారు, అలాగే ఇప్పుడు నాకు ఇచ్చారు, మీరేంటి ఇది నకిలీదంటున్నారు అని అంటారు ఉపేంద్ర. అయ్యో రమా, అమ్మవారు ఇక్కడే ఉన్నారు కదా, ఒకసారి చెక్ చెయ్యి అనగానే అమ్మవారి మెడలో రమాదేవి వేస్తుంది. కనీసం ఆ రాజమణిహారం మెరవకపోవడంతో రమాదేవి ఉగ్రరూపంతో ఇక ఉపేంద్ర చెంప పగలకొడుతుంది. ఉపేంద్ర, నా గురించి నీకు తెలీదు, రాజమణిహారం అంటే నా ప్రాణం, అలాంటిది నీకు ఇచ్చి పంపిస్తే నువ్వు నకిలీది తీసుకొచ్చి నాకు కథలు చెప్తావా అనగానే, అమ్మ నేను అసలుదే తెచ్చాను, అమ్మవారి మెడలో ఇందాక మెరిసింది కదా అనగానే, అదంతా పక్కన పెట్టు, నువ్వు నకిలీ రాజమణిహారం తెచ్చి నన్నే మోసం చేయాలనుకుంటున్నావా? రెండే రెండు రోజులు టైం ఇస్తున్నాను, అసలైన రాజమణిహారం తెచ్చావా తెచ్చావు, లేకపోతే ఆ సంస్థానంలో నీకు కనీసం అడుగు కూడా పెట్టనివ్వను అని చెప్పి ఉపేంద్రకి వార్నింగ్ ఇస్తుంది రమాదేవి. ఇక చామంతి ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్య, ఇప్పుడు అసలైన రాజమణిహారం ఉపేంద్రనే ఏదో చేశాడని అమ్మగారు అనుకుంటున్నారు, ఇది కూడా నా మంచికే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ఇక చామంతి. ఇటు రోజా మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య ఏంటి శుభలేఖలు కాల్చేశారు, అసలు ప్రేమ్ అలాగే నిషా పెళ్లి పనుల్లో హుషారుగా ఉన్నారు అత్తగారు, ఇప్పుడేమో రాజమణిహారం సంగతి ఇక ఉపేంద్ర మీదకి వదిలేశాను, అయినా అసలైన రాజమణిహారమే కదా అమ్మవారి మెడలో ఉంది, ఈలోపు నకిలీ రాజమణిహారం ఎలా అయ్యింది ఏమో, నా బుర్ర పనిచేయటం లేదు. కానీ అత్తయ్య మాత్రం నిషా పెళ్లి కార్డుని ఎందుకు ఎందుకు కాల్చిందో నాకు అర్థం కావటం లేదు, ఖచ్చితంగా దీని వెనకాల ఏదైనా రహస్యం ఉండుంటుంది అని చెప్పి అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా ఇక చామంతి తన ఇంట్లో వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని, అమ్మ నాకు క్లాసెస్ ఉన్నాయి, నేను చదువుకుంటాను అనగానే ఇక వాళ్ళమ్మ శ్యామల రేపు నీ పుట్టినరోజు కదా అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. లేదు లేదు అని చెప్పి అనేలోపు ఇటువైపు కరెక్ట్గా చంద్రిక వస్తుంది. ఏమైంది శ్యామల, చామంతి ఏంటి అనగానే, రేపు చామంతి పుట్టినరోజు అని చెప్పి సైగతో చెప్తూ ఉంటుంది. అవునా, మరి ఎందుకింత డల్గా ఉన్నావు, రేపు పుట్టినరోజు కదా అనగానే, అత్త రేపు నా పుట్టినరోజు, కానీ నాన్న విషయం ఆలోచిస్తున్నాను, నాన్నని చూడాలనిపిస్తుంది అనగానే, మరెందుకు రేపు వెళ్దాంలే అని చెప్పి అంటుంది చంద్రిక. అత్త నువ్వు కూడా మాతో పాటు వస్తావా అనగానే, నేనే కాదు చిత్రావతమ్మ కూడా వస్తున్నారు అని చెప్పి అంటుంది. చిత్రావతమ్మ వస్తున్నారా? దేనికోసం? నిన్ననే వరలక్ష్మి వ్రతం అయిపోయింది కదా ఇప్పుడు అనగానే, చూడు చామంతి నీకోసమే వస్తున్నారు, అలాగే మీ నాన్న కోసం కూడా వస్తున్నారు అని అంటుంది చంద్రిక. ఎందుకో అత్త, నిజం చెప్పాలంటే చిత్రావతమ్మకి నేను నాన్న అంటే అంత ఇష్టం అనగానే, నమ్మకమైన పని వాళ్ళ గురించి ఖచ్చితంగా ఎప్పుడైనా ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు, అందుకే మీ నాన్న నమ్మకమైన మంచి వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఎప్పుడూ దూరం చేసుకోకూడదు, తన పిల్లల్ని ఎప్పుడూ పైకే ఉంచాలనుకుంటారు అని అంటారు చంద్రిక. అలా అయితే రేపు నా పుట్టినరోజు నాడు మా నాన్నని చూడాలనుకుంటా అని చెప్పి అంటుంది చామంతి. ఇక శ్యామల చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా ప్రేమ్ దొంగచాటుగా వింటారు. చామ్, రేపు నీ పుట్టినరోజా? నా పుట్టినరోజుని నువ్వు ఎంత ఘనంగా జరిపావో నాకు గుర్తుంది. ఎందుకంటే అనాథాశ్రమానికి వెళ్ళి నా పేరు మీద అన్నదానం చేశావు. నువ్వు పనిదానివి అన్న అన్న వాళ్ళకి నువ్వు పైకే ఉంటావు, ఆకాశం మీద ఉంటావని నేను చెప్తాను. రేపు నీ పుట్టినరోజున చాలా చాలా సంతోషపరుస్తాను, మీ నాన్న దగ్గరికి వెళ్దాము అని చెప్పి ప్రేమ్ చాలా సంతోషంగా షాపింగ్ మాల్కి వెళ్ళి ఇక చామంతికి మంచి డ్రెస్ కొంటారు. తెల్లగా తెల్లవారుతుంది. చంద్రిక ఆలోచిస్తూ ఉండగానే, చందమ్మ దేనికోసం ఆలోచిస్తున్నావు అని అంటారు. అంటే ఇంకాసేపట్లో మేము బయటికి వెళ్ళాలి ప్రేమ్ బాబు అని అంటారు. ఎక్కడికి? అదే చామ్, నా చామ్ వాళ్ళ నాన్నగారి దగ్గరికే కదా అనగానే, అవును చామంతి పుట్టినరోజు కదా అనగానే, నాకు తెలుసు చందమ్మ, అందుకే చామంతికి మంచి డ్రెస్ కొన్నాను, ఈ డ్రెస్ ఎలాగైనా నువ్వే ఇవ్వు, చామ్ సంతోషంగా ఉండాలి ఈరోజు అనగానే, ఏమో బాబు మీ పేరెత్తగానే చామంతి కోపం వస్తుంది, అలాగే రామామ్మ కూడా అనగానే, ఎవరికి చెప్పొద్దు చందమ్మ, నువ్విచ్చారని చెప్పు, నా చామ్కి ఈ డ్రెస్ చాలా బాగుంటుంది అనగానే సర్లే అని చెప్పి ఇక చంద్రిక చాలా సంతోషంగా చామంతిక డ్రెస్ ఇస్తుంది. అత్త నాకు ఈ డ్రెస్ వద్దు, నువ్వు ఏదో దాస్తున్నావు అనగానే, చామంతి నీకు చాలా అంటే చాలా ఆత్మాభిమానం ఎక్కువైపోయింది, రమ అమ్మనే ఎదిరిస్తావు, నేనిస్తే తీసుకోవా పో అని అంటుంది. అత్త నా మంచి అత్త, నువ్వు ఏమన్నా నా కోసం ఆలోచిస్తావు. సరే నా పుట్టినరోజున నువ్వు డ్రెస్ ఇచ్చావు, నేను వేసుకోకుండా ఎలా ఉంటాను? సరే త్వరగా రెడీ అవ్వత్తా, నాన్న దగ్గరికి వెళ్తాము అనగానే మొన్న రమ అమ్మ అనగానే రమ అమ్మకి వచ్చాక ఏదైనా చెప్పుకుందాంలే, మనం తప్పు చేసినా ఒప్పు చేసినా రమమ్మ కొడతారు, అవన్నీ పక్కన పెట్టాలి అనగానే చామంతి వైపు ప్రేమగా చూస్తుంది ఇక చంద్రిక. ఇదంతా విన్న రోజా మరోసారి రమాదేవి దగ్గరికి వెళ్తుంది. ఏమైంది రోజా, ఆ రాజమణిహారం గురించి ఆలోచిస్తున్నావా? నిజం చెప్పాలంటే నువ్వు యువరానివి, నీ వల్లే ఆ రాజమణిహారం నా ఇంటికి వచ్చింది. కానీ ఆ ఉపేంద్ర అంత చీట్ చేస్తాడని నాకు తెలీదు అనగానే అత్తయ్య వాడికి నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చారు, ఖచ్చితంగా అసలైన రాజమణిహారాన్ని తెస్తారు, ఎక్కువగా ఆలోచించద్దు. కానీ ప్రేమే, ప్రేమ్ సంగతి మీకింకా తెలియటం లేదు. ఈరోజు చామంతి పుట్టినరోజంట, అందుకే తనకి మంచి డ్రెస్ ఇచ్చి ఇప్పుడు జైలుకి వెళ్ళి ఆ రామచంద్రుని కలవబోతున్నారు అనగానే కోపంగా ఏం చెప్తున్నావు రోజా, ఇది నిజమా అనగానే అవునత్తయ్య, కావాలంటే చామంతిని డ్రెస్లో చూడండి అనగానే ఇప్పుడే ఇప్పుడే దాని అంత తేలుస్తాను, ఈరోజు అది పుట్టినరోజు జరుపుకుంటుందా అని చెప్పి కోపంగా ఇక కిందికి వస్తూ ఉంటుంది రామాదేవి. ఇటు చామంతి ఇక చక్కగా డ్రెస్లో రెడీ అయ్యి గార్డెన్లో కూర్చున్న హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది. బాబుగారు ఈరోజు నా పుట్టినరోజు, నన్ను ఆశీర్వదించండి అనగానే చల్లగా ఉండు తల్లి. చామంతి, నిజం చెప్పాలంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది, నాకు ఇద్దరు కొడుకులే, నీలాంటి కూతురు ఉంటే బావుండు అనిపిస్తుంది. ఆత్మాభిమానంతో ఎవరి డబ్బుకి ఆశించకుండా అలాగే ఎంత కష్టమైనా నీకు నచ్చిన పని చేస్తావు చూడు, అది నీలో ఉన్న మంచి క్వాలిటీస్ అనగానే thank you so much బాబుగారు, అలాగే నేను మా నాన్నని కలవడానికి వెళ్తున్నాను, ఈరోజు నా పుట్టినరోజు కదా బాబు అని అంటుంది. వెళ్ళు, అలాగే డబ్బులు ఏమైనా కావాలా అని అంటారు. వద్దు బాబు అనగానే నాకు తెలుసు చామంతి, అమ్మగారు ఏదో అన్నారని ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవటం లేదు అని అంటారు హర్షవర్ధన్. ఓ ఇది ఇలా బిల్డప్ ఇస్తుందా మీ దగ్గర, ఇది వేసుకున్న డ్రెస్సు ఎవరిదో తెలుసా అని అంటుంది రమాదేవి. ఎవరిది అని చెప్పగానే చంద్రిక అత్త నాకు కొనిచ్చింది అమ్మగారు నన్ను అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. ఇంతలో ప్రేమ్ వస్తారు. అమ్మ ఆ డ్రెస్సు అనగానే చూసారా చూసారా హర్ష, వీడేమో దానికి డ్రెస్ కొనివ్వడం, అదేమో కవర్ చేయడం కోసం ఎవరు డబ్బులు తీసుకోరని ఆత్మాభిమానం తొక్కా తోలని చెప్పి ఇలా అవడం అనగానే, రమ నీకేమైనా పిచ్చా? ఈరోజు చామంతి పుట్టినరోజు, ఈరోజు తన చెంప పగలగొట్టావు ఎందుకు రమా అనగానే, ఇది చేసిన వెధవేషాలకి చెంపలు కాదు ప్రాణం తీసేయాలి. రేపొద్దున శుభలేఖలు పంచేదాకా వచ్చిన ప్రేమ్ పెళ్లిని ఈ పనిది ఎలా చేస్తుందో అని నేను భయపడుతున్నాను. పరువు ప్రతిష్ట గురించి మీరు ఆలోచించరు, ఈ చామంతి భజన చేస్తున్నారు అనగానే, ఏది ఏమైనా రమాదేవి నువ్వు చామంతికి క్షమాపణ చెప్పు అనగానే, నేను చెప్పాలా ఏంటర్షా అని చెప్పి అంటుంది. చూడు రమా, ఈరోజు తన పుట్టినరోజు, మనకంటే కింద స్థాయిలో ఉన్న వాళ్ళని మనం నాలుగు మాటలతో సంతోషపరచాలి, కానీ నువ్వు తనని ఏడిపిస్తావా ఛీ అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ అమ్మ చామంతికి అనగానే, బాబు మీకు చాలా సంతోషం కదా, రమ అమ్మ ప్రతిరోజు నా చెంపలు వాయిస్తూ ఉంటే మీరేదో నాకు ఓదార్చినట్టు నాలుగు మాటలు చెప్తున్నారు. అమ్మ ఒకటి మాత్రం నిజం, నేనొకసారి ఏదైనా అనుకుంటే దాని గురించి సాధిస్తాను. మీరు బాబుగారితో నేను ఏదో చేస్తున్నానని చాలా చాలా మాటలు అంటున్నారు, కానీ ఒకటి మాత్రం నిజమమ్మా, అబద్ధాలతో మోసాలతో నేనెప్పుడూ బ్రతకాలనుకోవటం లేదు. మోసం చేసేవాళ్ళు ఎప్పుడైనా ఎత్తుకెదుగుతారు, కానీ వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదమ్మా. వాళ్ళు చేసిన తప్పు ఖచ్చితంగా గుర్తుకొస్తూనే ఉంటుంది అనగానే ఇక రమాదేవి తన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది. ఒకప్పుడు తన పని మనిషిగా వేణుగోపాల్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని రాజవంశానికి అన్యాయం చేసి తన దుర్మార్గాన్నంతా గుర్తు చేసుకుంటుంది. అంటే నేను మోసం చేస్తున్నానని నాకు చెప్తుందా? నిజం చెప్పాలంటే ఎందుకు నాకు ఇలాంటి మాటలాడి నా గతాన్ని గుర్తు చేస్తుంది ఈ చామంతి అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. ప్రేమ్ రేపటి నుండి శుభలేఖలు పంచాలి, దాని వెనకాల వెళ్తావా అనగానే, వెళ్తానమ్మా, ఎందుకో తెలుసా, చామంతి చాలా మంచి అమ్మాయి, చామ్ గురించి నువ్వు తక్కువ చేసి మాట్లాడద్దు. అలాగే చామ్కి నా మీద ప్రేమ ఉందో నాకు తెలీదు, కానీ నువ్వు చేస్తున్న పనులు నువ్వే అర్థం చేసుకో అమ్మా అని చెప్పి చామంతి వెనకాలే వెళ్తూ ఉంటారు ప్రేమ్. ఇక రమాదేవికి కోపం వస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.